Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 180 గజాల ప్లాటు, అలానే ఒక 150 గజాల ప్లాటు, ఇక్కడ మీకు ఒక డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఇది పక్కన ఏదైతే ఒక ఫామ్ హౌస్ రిసార్ట్ లాంటిది ఉందో దానిపైనుంచి అయితే మీకు ఈ లేఅవుట్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కనబడుతున్న లేఅవుట్లో మనకు ఒక 180 గజాల ఈస్ట్ ఫేసింగ్ లేఅవుట్, అదే రోడ్డుకు అనమాట. ఏదైతే అక్కడ ఒక బ్లాక్ లాగా కనిపిస్తుందో ఆ బ్లాక్లోనే ఒక ఈస్ట్ ఫేస్ 180 గజాలు, ఆ తర్వాత 150 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, రెండు ప్లాట్లు అయితే ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఒక రిసార్ట్ అయితే మీకు చూపిస్తున్నానో ఇది వెంచర్ పక్కకే ఉంటుందన్నమాట. అయితే ఇది వచ్చేసి మనకు శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 2-2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోపలకి ఉంటుందన్నమాట. కడ్తాల్ దగ్గర నుంచి అయితే మనకు ఒక 4 కిలోమీటర్స్ అలా వస్తుంది. సో అలానే మనకు తుక్కుగూడ కానీ, ఓఆర్ఆర్ కానీ, మనకు ఎయిర్పోర్ట్ కానీ, సో వీటన్నిటి నుంచి చూసుకుంటే మనకు జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ అయితే ఇక్కడికైతే ఉంటుంది. మైసిగండి నుంచి కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుంది. అక్కడ కనపడేది పిరమిడ్ అనమాట. సో మీరు ఆడ అబ్జర్వ్ చేయండి, అది కనబడుతున్నది ఏదైతే ఉందో అది పిరమిడ్. అయితే ఇది పక్కన మంచిగా ఒక రిసార్ట్ మాదిరిగా డెవలప్ చేసినారు ఈ వెంచర్ కానుకొని. అయితే ఈ వెంచర్లో కూడా మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. మొత్తం under ground drainage, electricity, plantation, roads అన్నీ అబ్జర్వ్ చేయొచ్చు. చుట్టూ కాంపౌండ్ వాల్ అవన్నీ కూడా. వెంచర్ అయితే చాలా బాగుంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. సో ఎవరైతే ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచన చేస్తున్నారో వాళ్ళకైతే ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. ఇక్కడ నుంచి మనకు skill university, Amazon data centre, ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదైతే తీసుకురాబోతుందో ఫ్యూచర్ సిటీ, దానికి జస్ట్ మనం ఒక 10-15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాము. ట్రిపుల్ ఆర్కి అయితే లోపల అవుతాం ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మనకైతే కాల్ చేసేయండి. Thank you.